Hi J E aspirants and parents, welcome back to my channel Indian Institute of Technology Mandi. ఈ మండీలో మన స్టూడెంట్స్ కానీ మన సబ్స్క్రైబర్ కానీ ఫస్ట్ టైం ఎవరైతే చూసారో ఎంతమంది మరి జూలై ఆగస్టు నెలలో వీళ్ళకి ఎక్కడ ఎంతమంది జాయిన్ అవుతారో కానీ నాకు తెలియదు. ఎక్కువ మంది జాయిన్ అవుతారని మన ఛానల్ తరపున అనుకుంటున్నాను. మరి ఎక్కువ మంది జాయిన్ అవ్వాలి అవ్వాలి కూడా అవుతారు మీరు ప్రతి ఒక్కరు కూడా. మరి మండి గురించి అయితే తెలుసుకుందాం ఈ వీడియోలో. మండి ముఖ్యంగా మండి మండి గురించి తెలుస్తా మీకు అందరికీ. The Indian I I T Mandi is one of eighth new year second generation. Second జనరేషన్లో ఇది ఎనిమిదోదమ్మా. I I T Mandi is research university now located at Kamand Valley. ఇది ఒక టూరిస్ట్ ప్లేస్లో ఉంది. The Mandi city is Mandi district of Himachal Pradesh. Himachal ప్రదేశ్లోని ఒక టూరిస్ట్ స్పాట్లో ఉంది. మంచిగా ఎంజాయ్ చేయొచ్చు పిల్లలందరూ ఇక్కడ చేరిన వాళ్ళు. I I T Mandi campus fourteen kilometres from Mandi. Mandi నుంచి పద్నాలుగు kilometre left bank of U H L river at కా Kamand and Salki village. There is a great variation climate climatic condition of Himachal due to extreme variation in elevation. The Mandi average elevation of thousand forty four meters, three thousand four fifty meters, situated on bank of Beas. Mandi town falls on the lower Beas climate zone. మంచి ప్లేస్ ఇది, ఒక టూరిస్ట్ స్పాట్ అమ్మ, ఇది ఎంజాయ్ చేయొచ్చు. Foot hill of four fifty nine hundred meters హైట్లో ఉందంట. Dry cold the climate with snowfall at highest altitude. And ఇక్కడ చేరే జాగ్రత్తగా ఉండండి కొద్దిగా. ఈ మండీని హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇది Mandi involved in R and D research and development institute sign memorandum of understanding maybe international national companies. The institute become I I T under institute రెండు వేల పదకొండులో ఐఐటి అయిపోయింది. Institute of Technology amendment international research technology the act passed in Lok Sabha ఇరవై నాలుగు ట్వంటీ ఫోర్త్ మార్చి రెండు వేల పద్నాలుగులో లోక్సభ రాజ్యసభలో రెండు వేల పన్నెండులో పాస్ అయింది. దీనికి సంబంధించిన ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి, ఇక్కడ సీట్ రావాలంటే ఎన్ని మార్క్స్ రావాలి ఒకసారి మనం చెక్ చేద్దాం. ఈ ఐఐటి మండి హిమాచల్ ప్రదేశ్లో సివిల్ ఇంజనీరింగ్ ఉంది, computer science, electrical, mechanical, data science, engineering, physics. Newer programs వచ్చి మెటీరియల్ సైన్స్, జనరల్ ఇంజనీరింగ్ కూడా ఉంది, మైక్రో ఎలక్ట్రానిక్స్ అండ్ విఎల్ఎస్ఐ ఉంది. In addition to I I T Mandi BTech MTech ఇంటిగ్రేటెడ్లో మనకి B Tech M Tech integrated dual degree program కూడా ఉంది. ఈ ఐఐటి మండి అనేది ఇరవై మూడు ఐఐటీస్లో ఒకటి, సెకండ్ జనరేషన్లో ఎయిత్. ఈ ఐఐటి మండి సీట్ మ్యాట్రిక్స్ ఒక్కసారి చూద్దాం మనం. Indian Institute of Technology Mandi civil engineering ఉంది, ఇక్కడ జనరల్ ఇంజనీరింగ్ ఉంది. జనరల్ ఇంజనీరింగ్ ఇక్కడ ముప్పై సీట్స్ అయితే ఉండటం అయితే జరిగింది. జనరల్ జనరల్ ఇంజనీరింగ్ ముప్పై సీట్స్ అయితే ఉన్నాయి. మరి చూసినట్టయితే కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఇక్కడ అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉందమ్మా. ఎట్టి పరిస్థితుల్లో ఐఐటి మండిని మాత్రం మన తెలుగు వాళ్ళు వదలొద్దు. ఇంజనీర్ ఎలక్ట్రికల్ ఇంజనీరింగ్ ఇక్కడ అరవై ఏడు సీట్లు ఉండి డెబ్బై సీట్లు ఉండటం జరిగింది. ముప్పై సీట్లు డెబ్బై సీట్లు ఉంది. ముప్పై సీట్లు ఏమో ఎనర్జీ ఫిజిక్స్ ఉంది. తర్వాత material science, BTech material science four years, BTech in micro electronics ముప్పై సీట్లు ఉండటం జరిగింది. మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటర్ కూడా ఉంది మస్తు, మరి ముప్పై సీట్లు ఉండి. మరి ఐఐటి మండిలో బయో ఇంజనీరింగ్లో ఇక్కడ ముప్పై సీట్లు, మొత్తం కలిపి ఇక్కడ ఐదు వందల ఇరవై సీట్లు అయితే ఉన్నాయేమో. పంతొమ్మిది ఏమో సూపర్ న్యూమరీ ఐదు వందల ఒకటి, మొత్తం కలిపి ఐదు వందల ఇరవై సీట్లు ఉండడం జరిగింది. ఓ ఓపెన్లో రెండు వందల ఒక సీటు. మరి general E W S fifty, S C seventy four, S T thirty seven, O B C thirty two, one thirty two seats ఉండడం అయితే జరిగింది. ఇప్పుడు కట్ ఆఫ్లోకి వెళ్దాం. కట్ ఆఫ్లోకి వెళ్ళే ముందు మనము ఒకసారి మన mentorship అయితే చూద్దాం. అది మరి ఆల్రెడీ మనం mentorship అయితే స్టార్ట్ చేసాము. రెండు వేల రూపాయలు మీరు కడితే తీసుకున్న వాళ్ళకి కాలేజీలో చేరే వరకు మనం సపోర్ట్ ఇవ్వటం అయితే జరుగుతుంది. గుర్తుపెట్టుకుని సార్ ఎప్పుడు మనం నంబర్ ఇస్తాం, ఏ టైంలోనే ఎనీ టైంలోనైనా ఫోన్ చేయి, Call చేసి ఇబ్బంది లేదు. Message చేయండి, Message చేయకపోతే అర్జెంట్ ఉంటే Call చేయండి ఎనీ టైము. మ్యాథ్ మ్యాక్సిమం Message చేయడానికి ట్రై చేయండి. రెండు వేల రూపాయలు JoSAA టూ థౌజండ్ రూపీస్. మరి JEE ప్లస్ ప్రైవేట్ యూనివర్సిటీలో గైడెన్స్ కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు. ఆల్రెడీ ఎస్ఆర్ఎం కానీ విట్ కానీ అమృతాలో కానీ మనం గైడెన్స్ ఇస్తాం జేఈతో పాటు. అదేవిధంగా JEE twenty twenty five EAMCET, EAMCET Andhra Pradesh EAMCET కానీ తెలంగాణ ఎంసెట్ కానీ మీకు ఏ కాలేజీలో సీట్ రావాలి, ఎక్కడ ఏ సీటు చేరితే బాగుంటుందని మూడు వేల ఏడు వందల యాభై రూపాయలు గైడెన్స్ తీసుకుని వాట్సాప్ నెంబర్కి అయితే Call చేయండి అమ్మా. ఎనిమిది ఈ యొక్క వాట్సాప్ నెంబర్కి Message చేయండి. మీరు అమౌంట్ పే చేయండి, యూపీఐ ఐడికి అమౌంట్ పే చేసి ఈ వాట్సాప్ నెంబర్ నెంబర్కి స్క్రీన్ షేర్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి ఆ నెంబర్కి షేర్ చేయండి. ఎందుకంటే మీరు ఫలానా డబ్బులు కట్టిన వాళ్ళతోనే నేను మాట్లాడతాను కాబట్టి మీరు డబ్బులు కట్టిన ప్రూఫ్గా ఉంటుంది, ప్రూఫ్ అది. మరి ఆరు సిక్స్ నుంచి నైన్ పిఎం వరకు మీరు ఎనీ టైం Call చేయొచ్చు. ఏమైనా అర్జెంట్ ఉంటే అదర్ టైమ్స్లో కూడా Call చేయొచ్చు, అర్జెంట్ ఉంటే. మిగతా టైంలో ఉంటే ఏమైనా Message పెట్టండి, రెస్పాండ్ అవుతాం అయితే జరుగుతుంది. ఇది నా క్యూఆర్ కోడ్. ఈ క్యూఆర్ కోడ్కి మనీ పంపించేసేయండి. మీకు ఇప్పుడు నుంచి మనం JoSAA కౌన్సిలింగ్ మనం యాక్టివ్ అవుతాం. మధ్య పేరెంట్స్ మన ప్రోగ్రాంలో జాయిన్ అయితే వాళ్ళతో డిస్కస్ చేసి యాక్టివ్ అవుతాం. ఎందుకంటే లాస్ట్ మినిట్లో చేరారు అనుకో మీకు అర్థం కాదు, సార్ నా మీరు నాకు మాకు రాంగ్ చెప్పారు మేము అంటే మనకి టైం ఉంటుంది, టైం ఉన్నప్పుడు మనం చేరాలి, ఈ టైంని యూటిలైజ్ చేసుకోవాలి. ఇప్పుడు కట్ ఆఫ్లోకి వెళ్దాం మనం. మరి IIT Mandi JEE cutoff ఎంత ఉందంటే మనకి ఇక్కడ మూడు వందల అరవై మార్కులకు పెడతారమ్మా. పేపర్ వన్, పేపర్ టూ రెండు పేపర్స్ రాయాలి ఎగ్జామినేషన్. రెండు papers is equal to three sixty marks. ఒక్కో paper one eighty one eighty marks. మరి కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సరే మినిమం మార్క్స్ అయితే రావాలి. మినిమం మార్క్స్ ఆల్రెడీ మనం ఛానల్లో చెప్పాం. మరి మినిమం మార్క్స్ ఓసీ స్టూడెంట్స్ కానీ నూట ఇరవై మార్కులు రావాలి, నూట ఇరవై మార్కులు ఓసీ స్టూడెంట్స్కి రావాలి. Minimum each subject minimum marks రావాలి.
ఈచ్ సబ్జెక్ట్లో మినిమం టోటల్ అగ్రిగేట్ మరి మినిమం మార్క్స్ ఈచ్ సబ్జెక్ట్లో కూడా మనం ఆల్రెడీ వీడియో చేసాము. తర్వాత ఓవరాల్ అగ్రిగేట్ మార్క్స్ దీనిలో నూట పదమూడు రావాలి ఓబీసీ కానీ ఈడబ్ల్యూఎస్ కానీ. అదేవిధంగా అరవై రెండు అరవై మూడు మార్కులు అయితే వీళ్ళకి ఎస్సీ ఎస్టీ స్టూడెంట్స్కి అయితే రావాలి, అది గుర్తుపెట్టుకోండి. మరి ఓపెన్లో మరి జనరల్ ఇంజనీరింగ్ బ్రాంచ్ అయితే ఉంది. ఇక్కడ నేనైతే ఇది ఎప్పుడు ఎప్పుడు మరి ఏ కాలేజీలో నేను చూడాల ఈ జనరల్ ఇంజనీరింగ్లో దీని యొక్క స్టోరీ కథ. దీనికి సీట్స్ రావాలంటే నూట నలభై రెండు మార్క్స్ అయితే రావాలి. ఓపెన్ వాళ్ళకి ఇబ్బంది, అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. జస్ట్ క్వాలిఫై అయితే అంటే మనకి నూట ఇరవై మార్కులు క్వాలిఫై కాబట్టి కొద్దిగా ఉంటే మీకు జనరల్ ఇంజనీరింగ్ వచ్చే అవకాశం ఉంది. ఈడబ్ల్యూఎస్ నూట ముప్పై మూడు మార్కులు, నూట ఇరవై రెండు మార్కులు ఓబీసీ, ఎస్సీ స్టూడెంట్స్ డెబ్బై ఏడు మార్కులు, ఎస్టీ అరవై మార్కులు వస్తే సరిపోతుంది. మరి material science engineer four years BTech ఇక్కడ నూట ముప్పై ఒక్క మార్క్ అమ్మ, జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇక్కడ జస్ట్ క్వాలిఫై నూట ఇరవై తొమ్మిది అంటే నూట పదమూడు మార్కులు కదా, కొద్దిగా ఎక్కువ, నూట ఇరవై తొమ్మిది, నూట పదహారు మార్కులు ఇక్కడ ఓబీసీ వాళ్ళకి, seventy two marks S C, fifty nine marks, ఈ రెండింటికి ఈసారి అరవై మూడు మార్కులు రావాలి. మరి మ్యాథమెటిక్స్ అండ్ కంప్యూటింగ్లో విషయానికి వస్తే ఫోర్ ఇయర్స్ బీటెక్ నూట ఎనభై ఒక్క మార్కు రావాలి, కొద్దిగా టఫ్ కాంపిటీషను. నూట అరవై ఏడు మార్కులు వస్తే సరిపోతుంది. నూట యాభై మూడు మార్కులు ఓబీసీ, ఎస్సీ వాళ్ళకి నూట మూడు మార్కులు, ఎస్టీ వాళ్ళకి డెబ్బై తొమ్మిది మార్కులు వస్తే సరిపోతుంది. ఇక మైక్రో ఎలక్ట్రానిక్స్ సంబంధించి మైక్రో ఎలక్ట్రానిక్ ఇది మంచి సబ్జెక్ట్ అమ్మ, నూట షిప్ డిజైన్ అనమాట. షిప్ డిజైన్ క్వాల్కామ్ కానీ ఇంటెల్లో కానీ మంచి ఏఎండి మంచి కంపెనీస్ వీళ్ళకి మంచిగా ఆఫర్ చేస్తాయి. నూట అరవై ఒక్క మార్కులు రావాలి. ఇక్కడ ఓబీసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ నూట యాభై ఒకటి, నూట యాభై ముప్పై నూట ముప్పై ఏడు మార్కులు, మరి ఓబీసీ వాళ్ళకి ఎనభై ఎనిమిది మార్కులు వస్తే ఎస్సీ ఎస్టీకి అరవై ఏడు మార్కులు, అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరి bio engineering four years BTech నూట ముప్పై రెండు మార్కులు రావాలి. మరి ఓసీ వాళ్ళకి నూట ఇరవై ఎనిమిది మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట పదిహేను మార్కులు ఓబీసీ, డెబ్బై ఒక్క mark S C, fifty eight mark S T. మరి బిఎస్ ఇంజనీరింగ్ ఇది బిఎస్ కూడా చేశారు నూట ఇరవై ఏడు మార్కులు, మరి ఓబీసీ నూట ఇరవై ఐదు మార్కులు, ఈడబ్ల్యూఎస్ నూట పదమూడు మార్కులు, నూట పదమూడు జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ అమ్మ. జస్ట్ ఈసారి నూట పదమూడు మార్కులు నూట పదమూడే వచ్చేసినాయి. డెబ్బై మార్కులు ఎస్సీ, యాభై ఎనిమిది మార్కులు ఎస్టీ. ఇక సిఎస్సి అంటావా, సిఎస్సి కాంపిటీషన్ ఉంటుంది. ఇక్కడ నూట తొంభై ఒక్క మార్కు వచ్చింది, పెద్దగా కాంపిటీషన్ లేదు కానీ నూట డెబ్బై ఎనిమిది మార్కులు మరి ఈడబ్ల్యూఎస్, నూట అరవై ఆరు మార్కులు ఓబీసీ, నూట పన్నెండు మార్కులు మరి ఏడు వందల అరవై నూట పన్నెండు మార్కులు వస్తే మరి ఎస్సీ వాళ్ళకి తొంభై మూడు మార్కులు. అందరికీ సీట్స్ వస్తాయి గ్యారంటీగా. మీరు డెఫినెట్గా క్వాలిఫై అయితే చాలు, ఏ కేటగిరీ అయినా మీకు సీటు వచ్చే అవకాశం ఉంది. డేటా సైన్స్ నూట ఎనభై రెండు మార్క్స్, ఓసీ నూట డెబ్భై ఒక mark, E W S one fifty five, O B C one nought five, S C eighty marks, S T. మరి electrical engineering one sixty marks అమ్మ, వన్ సిక్స్టీ మార్క్ ఓపీ. మరి ఓపెన్లో one forty nine, O B C E W S one thirty seven, O B C ninety marks, S C seventy three, S T electrical engineering అందరికీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. మరొకసారి రిమైండ్ చేస్తున్నాను, మన యొక్క JOSAA mentorship అయితే జాయిన్ అవ్వండి. రెండు వేల రూపాయలు కట్టి జాయిన్ అవ్వండి. రెండు వేల రూపాయలు కడితే మీకు ఐఐటి మండీలో సీట్ వచ్చేస్తుంది. ఏ ఐఐటిలోనైనా మనం కష్టపడి మీకు రీసెర్చ్ చేసి మీకు ప్రొవైడ్ చేస్తాను, ఎక్కడెక్కడ సీట్ వస్తుంది, ఏ ర్యాంక్కి, ఏ పర్సంటైల్కి. ఇప్పుడు మీ దగ్గర జనవరి సెషన్ పర్సంటైల్స్ ఉన్నాయి కదా, మరి ఏప్రిల్ సెషన్లో కూడా బూస్ట్ అయింది. ఈజీ నిన్న మరి ఈజీగా ఇచ్చారు, మనకి సెకండ్ ఈజీగా ఇస్తే మరి బూస్ట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మరి mentorship అయితే జాయిన్ అవ్వండి. మెంటర్షిప్లో మీరు mentorship జాయిన్ అవ్వకుండా మీరు ఐఐటిలో సీటు కోల్పోవద్దు దయచేసి. ఎవరైనా మరి మీ మన స్టూడెంట్స్ కానీ పేరెంట్స్ మన పిల్లలకి చాలా లక్షలు కట్టి మనం జాయిన్ చేస్తున్నాం, లక్షలు కట్టి కోచింగ్ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యి చివరికి థౌజండ్ టూ థౌజండ్ రూపీస్ మరి త్రీ థౌజండ్ రూపీస్ దగ్గర స్మాల్ అమౌంట్ దగ్గర కొంతమంది వెనకాడతారు. అలాంటి వెనకాడవద్దు. ఎందుకంటే ఇప్పుడు మీరు సీట్ లూజ్ అయితే మీకు నష్టం, నాకు నాకు నష్టమే లేదు, అది గుర్తుపెట్టుకోండి. మీరు సీటు లూజ్ అయితే మీకే నష్టము. మీరు ఏదైనా అప్డేటు మరి మనకి గైడెన్స్ కావాలి, గైడెన్స్ లేకుండా చాలామంది ఇదవుతారు. ప్రతి ఒక్కరు కూడా మరి ఈ యొక్క అమౌంట్ పే చేసి దీని స్క్రీన్ షాట్ని షేర్ చేయండి, వాట్సాప్లో షేర్ చేయండి. ఈ నంబర్ ఎప్పుడైతే నాతో మాట్లాడవచ్చు, ఇబ్బంది లేదు. అన్ని ఐఐటీలకు సంబంధించిన కట్ ఆఫ్లు, ఎన్ఐటీలు, జిఎఫ్టీలు, త్రిబుల్ IT cut offs మన దగ్గర ఉన్నాయి. ఇంకా data science, data science electrical engineering అయింది కదా. తర్వాత ఈ ఇలా డేటా సైన్స్ కూడా వన్ ఎయిటీ టూ మార్క్స్ వస్తే డేటా సైన్స్ వచ్చే అవకాశం ఉంది. మనకి one seventy one, one fifty five marks. ఇది కంప్యూటర్ సైన్స్ ఎయిటీ మార్క్స్. ఇక్కడ చూడండి మీరు ఎలక్ట్రికల్ ఇంజనీరింగు నూట అరవై మార్కులకు వచ్చినా వచ్చేసిద్దమ్మా, నూట అరవై మార్కులు, నూట నలభై తొమ్మిది మార్కులు. మరి ఈడబ్ల్యూఎస్ ఓబీ ఈడబ్ల్యూఎస్ నూట ముప్పై ఏడు మార్కులు, వీళ్ళకి వచ్చిన తొంభై మార్కులు, డెబ్బై మూడు మార్కులు. ఇది తర్వాత మరి కంప్యూటర్ సైన్స్ నూట తొంభై ఒకటి, నూట పన్నెండు మార్కులు. ఇది మంచిది. ఇది ఇది నంబర్ వన్ హాట్ కేక్ కాబట్టి హాట్ కేకే ఇది కూడా. మరి ఇక్కడ చూడండి నూట పదమూడు mark BSc in computer science రావడం ఉంది. ఇంజనీరింగ్ ఫిజిక్స్, ఇంజనీరింగ్ ఫిజిక్స్ విషయానికి వస్తే నూట నలభై నాలుగు మార్కులు ఓపెన్లో, నూట ముప్పై రెండు మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట పంతొమ్మిది మార్కులు. జస్ట్ కట్ ఆఫ్ మార్క్స్ అని గుర్తుపెట్టుకోండి. ఎక్కువ ఐఐటీలని చాలామంది భయపడతారు, ఆ భయము వద్దు. డెబ్బై మీకు మండీలో వచ్చేస్తుంది, డెబ్బై ఆరు మార్కులు, ఎస్సీ అరవై ఒక్క మార్కులు ఎస్టీ. మరి civil engineering four years one నూట ముప్పై ఏడు మార్కులు. ఇక జస్ట్ నూట ఇరవై మార్కులు మనకి మనకు కావాల్సింది నూట ఇరవై మార్కులు. మీరు జస్ట్ క్వాలిఫై అయితే చాలు. నూట ముప్పై రెండు మార్కులు ఈడబ్ల్యూఎస్, నూట ఇరవై ఒక్క మార్కు ఓబీసీ, డెబ్బై ఏడు మార్కులు ఎస్సీ, డెబ్బై నాలుగు మార్కులు ఎస్టీ. మరి మెకానికల్ ఇంజనీరింగ్ నూట నలభై ఏడు మార్క్స్. మరి అదేవిధంగా నూట నలభై ఏడు మార్కులు ఓపెన్లో, నూట ముప్పై ఏడు మార్కులు ఈ ఓబీ ఈడబ్ల్యూఎస్, నూట ఇరవై ఆరు మార్కులు ఓబీసీ, ఎనభై రెండు మార్కులు ఎస్టీ, అరవై తొమ్మిది మార్కులు ఎస్టీ. ఇదమ్మా స్టూడెంట్స్. మరి ప్రతి ఒక్కరు జస్ట్ క్వాలిఫై అవ్వండి చాలు. జస్ట్ క్వాలిఫై, మీరు క్వాలిఫై అయితే మీకు మండీలో సీటు. నాకు బ్రాండ్ కావాలన్న వాళ్ళు ఐఐటి మండీలో చేరొచ్చు. నాకు బ్రాండు, నాకు ఇక్కడ కూడా మంచి ప్లేస్మెంట్స్ అయితే ఉన్నాయి, ఇబ్బంది ఏం లేదు, ప్లేస్మెంట్స్లో డోకా లేదు. మీకు మంచి బ్రాండ్, మంచి బ్రాంచెస్ అయితే వస్తాయి. మన ఛానల్ని mentorship తీసుకోండి, మన దగ్గర మన దగ్గర mentorship తీసుకోండి. mentorship తీసుకుంటే మన దగ్గర ఇక్కడ చూసారా మీరు iit cutoff కానీ ఎన్ఐటి cutoff కానీ మీ యొక్క మీ యొక్క పీడిఎఫ్ ఫైల్స్ ఇమ్మీడియట్గా ఇప్పుడే ఇచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. మీకు మీ పర్సంటైల్ చెప్పండి, మీ ర్యాంక్ కూడా నేనే చెప్పేస్తాను. మీ పర్సంటైల్ చెప్పేస్తే ర్యాంక్ కూడా చెప్పేస్తాను. ఇక్కడ ఎన్ఐటి JOSAAలో ఎంత కట్ ఆఫ్ అయ్యింది లాస్ట్ ఇయర్, మరి ఏ ఎన్ఐటీలోని ఎనీ ఎన్ఐటి ఎనీ ఎన్ఐటి మరి ఇప్పుడే జస్ట్ చెప్పేస్తాను. మీరు ఈ వీడియో చూసేటానికి మరి కాల్ చేయండి, ఇబ్బంది ఏం లేదు. మీరు ఐఐటిలో, ఎన్ఐటిలో, త్రిబుల్ ఐటీలో మీరు ఎటువంటి పరిస్థితుల్లో మీరు సీటు కోల్పోవటం నాకు ఇష్టం లేదు. సపోజ్ మనకి ఇక్కడ ఇరవై ఆరు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే మరి ఐఐటీలు ఇరవై మూడు ఐఐటీలు ఉన్నాయి. ఇరవై మూడు ఐఐటీలకు సంబంధించిన కట్ ఆఫ్ మన దగ్గర ఉంది. మీకు అదేవిధంగా ఎన్ఐటీలు ఎన్ఐటీలు ఇరవై నాలుగు, మరి ముప్పై ముప్పై ఒకటి plus one I I S T I I I E S T E S T దీనికి సంబంధించిన మరి అప్డేట్ అయితే ముందు ఎవరికి ఏ పర్సంటైల్ వచ్చింది మీరు జస్ట్ పర్సంటైల్ చెప్పండి. జస్ట్ పర్సంటైల్ చెప్తే నేను మీ కట్ ఆఫ్స్ అరేంజ్ చేస్తాను. ఇప్పుడే మీరు ఆల్రెడీ మరి ఎగ్జామినేషన్స్ అవుతున్నాయి, ఏప్రిల్ ఎగ్జామినేషన్స్. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ చేయండి. జస్ట్ మరి ఏ కట్ ఆఫ్ ఉందో మీకు ఇచ్చేస్తాను, ఇబ్బంది ఏం లేదు. ఇక్కడ చూడండి మ్యాట్రిక్స్, సీట్ మ్యాట్రిక్స్ కూడా మీకోసం మొత్తం డేటాబేస్ ఉందమ్మా మన దగ్గర. నలభై ఐఐటీలు, మరి త్రిబుల్ ఐటీలు ఇరవై ఆరు త్రిబుల్ ఐటీలు సీట్ మ్యాట్రిక్స్ ఎక్కడెక్కడ ఏది ఉంది నాతో మాట్లాడండి. డైరెక్ట్గా మాట్లాడితే మీరు ఎడ్యుకేట్ అవుతారు, అది గుర్తుపెట్టుకోండి. మీరు ఎంత ఎడ్యుకేట్ అయితే మీ యొక్క మీ యొక్క అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ అంత మంచి సీట్ అవుతుంది. స్టూడెంట్స్ కంటే పేరెంట్స్ ఎక్కువ ఎడ్యుకేట్ అవ్వండి. ఎందుకంటే స్టూడెంట్స్ సిక్స్టీన్ సెవెంటీన్ ఎయిటీన్ ఆ రేంజ్లో ఉంటారు, వాళ్ళకి అంత నాలెడ్జ్ లేదు, అంత నాలెడ్జ్ ఉండదు, పిల్లలకి అంత అవగాహన ఉండదు. జస్ట్ చదువుతారు కానీ ఓకే, వాళ్ళకి అంత అవగాహన ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు ఈ ఐఐటీల్లో మరి ఎక్కడ కావాలో పీడిఎఫ్ ఫైల్స్ మీరు మీ పర్సంటైల్ చెప్పండి, మీ ర్యాంక్ నేను చెప్తాను, మీకు ఎక్కడ సీట్ వచ్చింది, ఏ ర్యాంకుకి, మరి ఓపెనింగ్ క్లోజింగ్ ర్యాంక్ ఎంత అయింది. మరి ఎన్ఐటి డేటా అయితే మన దగ్గర ఉంది. ఐఐటికి అయితే మే ఎయిటీన్త్ అయితే ఎగ్జామినేషన్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన డేటా కూడా మనం చెప్తాము.
మే ఎయిటీన్త్ వరకు అయితే మీరు ఆగొచ్చు. అది ఐఐటికి సంబంధించిన డేటా. మరి త్రిబుల్ IT కానీ జిఎఫ్టీలో కానీ ఎవరు చేరాలని ఉంటారు, మరి వాళ్ళకి కట్ ఆఫ్స్ అయితే వచ్చేస్తాయి. మరి ఆల్ the best student. మరి ఛానల్ని మరి ఇక్కడ నంబరు మీరు డిస్ప్లే అవుతుంది, దీనికి మీరు క్లిక్ చేయండి. మీరు ఇది ఇస్తే మాకు అమౌంట్ పే చేసేయండి. రెండు వేల రూపాయలు ఎక్కువ కాదు, ఇది పెద్ద ఏమో ఎక్కువ ఏమో కాదు. మనం ఈరోజు మూవీకి వెళ్ళినా కానీ మూడు వేల రూపాయలు నాలుగు వేల రూపాయలు అవుతుంది ఒక ఫ్యామిలీ మూవీ చూడాలంటే. బయటికి వెళ్తే ఎక్కడైనా బయటకు వెళ్తే కారు పెట్రోల్ అవుతుంది రెండు వేల రూపాయలు, మూడు నాలుగు. మీరు అలాంటి ఆలోచించమాకండి. మరి ఎందుకు ఇవ్వాలి నేను, కొంతమంది నేను ఎందుకు నేనే చూసుకుంటాను అలా చూసుకుంటే మీరు మోసపోతారు జాగ్రత్తగా. మరి all the best student, thank you, bye.